అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు కిషోర్ అండి, పముజుల కిషోర్.
అంటే ఏంది పరిస్థితి జూబ్లీహిల్స్లో? ప్రజలు ఏ పార్టీ వైపు ఉండబోతారు? మీరు ఏ పార్టీ ఓటేయాలనుకుంటున్నారు?
నేను congress కి వేస్తామండి ఓటు.
ఎందుకు congress కే ఎందుకు?
ఎందుకంటే ప్రజల నాయకుడు naveen yadav గారు, ఆయన 10-15 సంవత్సరాల నుంచి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ విపరీతంగా ఉన్నాయి. సో ఆయనకి వేస్తేనే మనకి ప్రాబ్లం ఏదొచ్చినా కూడా ఆయన ముందర ఉంటారు. ఇంకా వేరే వాళ్ళకి వేసినా కూడా అంత రెస్పాన్స్ ఉండదండి. ఈయన ప్రజల నాయకుడు. ఆల్రెడీ వీళ్ళు సంఘ సేవ 15 సంవత్సరాల నుంచి వాళ్ళ ఫాదర్ వాళ్ళ దగ్గర నుంచి చేస్తూనే ఉండారు సంఘ సేవ. ఈ ఏరియాలో యూసఫ్ గూడ కానీ, రహమత్ నగర్ కానీ, జూబ్లీ హిల్స్ కానీ చాలా సంక్షేమ పథకాలు చాలా చేశారు వాళ్ళు. సో అందుకనే వాళ్ళంటే కూడా నాకు అభిమానం, ఫస్ట్ నుంచి అభిమానం, మంచి నేమ్ ఉంది, మంచి పనులు చేస్తున్నారు, అందుకే ఓటేస్తున్నాను congress కి. ఇప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా ఆయన రెడీగా ఉంటారు వాళ్ళు ముందర ఫేస్ చేసేందుకు. మన ఏదన్నా చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళు రెడీగా ఉంటారు, చేసేందుకు రెడీగా ఉంటారు. వేరే పార్టీ వాళ్ళు అంటే ఇంకా అది మనకి అంత ఐడియా లేదు. సో ఈయనైతే మనకి 100% అన్ని.
ఇంతకుముందు 2 సార్లు పోటీ చేసి ఓడిపోయింది కదా, ఇప్పుడు ఇట్లా ఇప్పుడు గెలుస్తారని చెప్పేసి అంత గట్టిగా ఎలా నమ్ముతున్నారు మనం?
అప్పుడు ఏంటంటే అది పొలిటికల్ యాక్టివిటీస్ వల్ల ఓడిపోయాడండి ఆయన. యాక్చువల్గా మన ప్రజానాయకుడు naveen yadav గారు అది పొలిటికల్ డ్రామా మీద ఓడిపోయాడు. యాక్చువల్గా ఈయనకి ఓట్ బ్యాంక్ మంచి నేమ్ ఉంది ఇక్కడ. సరే, ఓటమిలు గెలుపులు మామూలుగా సర్వసాధారణంగా జరుగుతుంటాయి రాజకీయాల్లో. అయినా కూడా ఓడిపోయినా కూడా నిలబడ్డాడంటే అది గ్రేట్. సో మామూలుగా వాళ్ళకి ఏమీ కొరత ఏం లేదు. అయినా కూడా ఒక ప్రజానాయకుడిగా సేవ చేయాలని మళ్ళా నిలబడ్డాడు. ఖచ్చితంగా ఈసారి 200% గెలుస్తాడు naveen yadav గారు. ఎందుకంటే మొత్తం ఆయనకే ఎక్కడ ప్రజలు కూడా జేజేలు పలుకుతున్నారు, ప్రజలు కూడా ఆయన్నే ఎన్నుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇదే మెయిన్ ప్రజాసేవకుడు, ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా ఆయన రెడీగా ఉన్నాడు సేవ చేసేందుకు. మిగతా నాయకులు ఎవరు ఉన్నారండి అంటారు, కానీ మిగతా వాళ్ళు కూడా చేస్తారు. కానీ ఈయన 24 hour 24/7 ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి నేను నవీన్ యాదవ్కే ఓటేయాలనుకుంటున్నాను. సో అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే naveen yadav గారిని గెలిపించుకోవాలన్నా మనకి బాగుంటుంది, గెలిపిస్తే కూడా మనకి బాగుంటుంది.
అంటే naveen yadav ఫ్యామిలీ కావచ్చు, naveen yadav రౌడీలకు టికెట్ ఇచ్చింది congress పార్టీ. నిజంగా naveen yadav గెలిస్తే పెద్ద ఎత్తున రౌడీలందరూ కూడా జూబ్లీహిల్స్ తిరుగుతారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
అవన్నీ ఉత్తమ మాటలండి. ఇప్పుడు brs కూడా వాళ్ళు రాష్ట్రాన్ని దోచేశారు. ఎలా అవుతారండి వాళ్ళు? రాష్ట్రాన్ని విపరీతంగా దోచుకున్నారు. సో మరి అది రౌడీజం కాదా?
సో వాళ్ళు భూదందాలు చేశారు, స్కాములు, ఏ దాంట్లో కూడా మెషిన్ భగీరథ అన్ని దాంట్లో స్కాములు చేశారు. వాళ్ళు ఇంకెలా పెద్ద రౌడీలు అండి? అది కాదు, కానీ అంతా చెప్పుకుంటారు. ఒకసారి మనం గెలిపించి naveen yadav గారిని గెలిపించినందువల్ల మనకి తెలిసిపోద్ది కదా. సో ఆయన ప్రజానాయకుడు. అవన్నీ చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ అపోహలు మాత్రమేనండి. ఓకే, అది కేవలం బురద జల్లాలని చెప్పేసి అందరూ ప్రచారం చేస్తున్నారు ఓడించాలని. ఆయన ఎంత ప్రెషర్ చేస్తాడో అంత గెలుపు, విజయ గెలుపుతో గెలుస్తాడు naveen yadav. 100%, 200% గెలుస్తాడు, అది confirmed.
Okay, right, thank you.
Thank you.